कीअं <laughs> मज़ा なるほど。Huh बीजेपी <laughs> पार्टी <laughs> <laughs> భారతదేశం స్వాతంత్రం వచ్చింది వచ్చినాక ఎన్నో చిన్న చిన్న రాజ్యాలను సర్దార్ పటేల్ ఆ రాజులను పోయా చెప్పిండు ఎందుకంటే బ్రిటిష్ ఒక కండిషన్ పెట్టింది ఏంటంటే మీరు రాజులను ఒప్పియాలి ఒప్పిస్తేనే వాళ్ళు భారతదేశంలో కలిసిపోతారు అట్లా జూనాగఢ్ అనేది ఎన్నో ఉన్నాయి అక్కడ ముస్లిం రాజు ఉండే ఇక్కడ నిజాం రాజు ఉండే శ్రీనగర్ మన కాశ్మీర్లో హిందూ ఉండే వీళ్ళందరితోటి మాట్లాడి కలిసి కలి కలిసిండు మన దేశంలో కానీ తెలంగాణలో నిజాం సర్కార్ ఉండే నిజాం ఉస్మాన్ అలీఖాన్ అని తను ఒక మంచి వ్యక్తి ఉండే ఒక రాజు కానీ తన కంట్రోల్ మొత్తం పోయింది నిజాం ఉస్మాన్ అలీఖాన్కు అప్పుడున్న రాజుకు మన హైదరాబాద్ రాష్ట్రం ఉండేది తెలంగాణ కాదు హైదరాబాద్ రాష్ట్రం ఉండేది ఆ రాష్ట్రం కంట్రోల్ ముఖ్యంగా తెలంగాణ ఉండే కొంచెం గుల్బర్గా కర్ణాటక మళ్ళా మహారాష్ట్ర భాగాలు కొంత ఉండే మొత్తం కంట్రోల్ పోయింది రజాకారులు కాసిం రిజ్వి అనేటైన రజాకారుల లీడరు బయట నుంచి గుండాలను టెర్రరిస్ట్ను తీసుకొచ్చి మన ప్రజల మీద దాడి చేస్తుండే మర్డర్లు రేపైతుండే చాలామంది ఇక్కడ నుంచి పారిపోయిండ్రు ఆంధ్ర తెలంగాణ తెనాలిలోనో లేకుంటే కర్ణాటకనో అక్కడ పోయి పోయిండ్రు ఎందుకంటే ఇక్కడ ఉంటే రక్షణ ఉండదు మహిళలకు రక్షణ లేదు ఎంతోమంది పురుషులను చంపేయడం మొదలైంది అటువంటి పరిస్థితుల మన జిల్లాకు ఓ కనెక్షన్ ఉంది మన వికారాబాద్ జిల్లా రంగారెడ్డి జిల్లా అప్పుడు ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు ఉండే బురుగుల రామకృష్ణారావు ఫస్ట్ మొదటి మొదటి ముఖ్యమంత్రి ఉండే కేవీ రంగారెడ్డి గారు మర్రి చెన్నారెడ్డి గారు అయితే ఇక్కడ మర్డర్లు రేపులు రసాకారులు చేస్తుంటే వీళ్ళు అంటే మొట్టమొదలు వీళ్ళు నెహ్రూ గారికి ఉత్తరాలు రాస్తారు కానీ రెస్పాన్స్ ఉండరు తర్వాత వీళ్ళు బాంబేలో సిడబ్ల్యూసి మీటింగ్ అవుతుంటే మురుగుల రామకృష్ణారావు గారు మర్డర్ రేప్ చేస్తున్నారు ఊర్లల్లో పట్టణంలో అంటే అప్పుడు నెహ్రూ గారు అంటారు కొంచెం ఆగాలే అని అంటారు ఇంకా అవుతుంటే మళ్ళీ ఉత్తరాలు రాస్తారు ఏమి లేకుంటే ఢిల్లీకి పోతారు ఢిల్లీకి పోయి ఢిల్లీకి పోయి మళ్ళీ నెహ్రూ గారిని కలిస్తే వారు అంటారు ఇప్పుడే మన పార్టీషన్ అయింది ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ అయింది లక్షలా లక్షలాది మంది చనిపోయిండ్రు మళ్ళా ఇది కూడా ఇది కలిపితే భారతదేశంలో కలిపితే ఆర్మీతోటి మళ్ళా ఎటువంటి ఇటువంటి పరిస్థితులు ఏ ఏర్పడతాయి అప్పుడు ఎంతోమంది సస్తారు మీకు తెలియదు మీకు నేషనల్ పాలిటిక్స్లో కొంచెం ఆగాలి ఓపిక పట్టుకోవాలి కానీ ఇక్కడనైతే మిట్ట మధ్యాహ్నంలో మర్డర్ జరుగుతుండే అయితే అప్పుడు ఏం చేయాలనో తెలియక కేఎం మున్షి గారు మున్షి గారు నెహ్రూ గారికి దగ్గర కేఎం మున్షి గారు కాంగ్రెస్ ఉండే తనను భారతదేశం నుంచి హైదరాబాద్ అనే రాష్ట్ర దేశంకు ఒక అంబాసిడర్గా ఏజెంట్ జనరల్గా అపాయింట్ చేసి అయితే నెహ్రూ గారిని అడిగితే ఆగమంటుండ్రు అయితే వీళ్ళు దిక్కులేక కేఎం మున్షిగారి దగ్గర పోయిండ్రు కేఎ మున్షిగారి నెహ్రూకు చాన్ దగ్గరనే అయితే గారు ఓ సలహా ఇచ్చిండేందంటే మీరు పోయినరు రెండుసార్లు కలిసిండ్రు ఏమైతే లేదు కదా నెహ్రూ గారితో ఒకటే ఒక మార్గం మీకు ఏంటంటే మీరు సర్దార్ పటేల్ గారిని వచ్చి అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆరోగ్యం మంచి లేకుండే ఉండే అయితే దేరాదున్ల అప్పుడు ఆ రోజు దేరాదూన్ వాళ్ళంటే మూడు రోజుల ప్రయాణం అప్పుడు కేవీ రంగారెడ్డి గారు బురుగుల రామకృష్ణారావు గారు మరి మరి చెన్నారెడ్డి గారు ఇదే ప్రాంతం వికారాబాద్ జిల్లాకు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు వల్ల వల్లభాయ్ పటేల్ గారి దగ్గర పోయి కలుస్తారు కలిస్తే తను ఆశ్చర్యపోతారు ఎందుకంటే ఆ రోజుల ఇక్కడ సమాచారం బయటికి పోతలేకుండే ఇది వేరే దేశం ఉండే ఆ రోజుల్లో ఇంటర్నెట్లు యూట్యూబ్లు ఇవన్నీ ఏం లే వాట్సాప్లు ఏం లేకుండే అండ్ న్యూస్ పేపర్ ఇక్కడ న్యూస్ పేపర్ అక్కడ ఓకపోయేది అయితే నిజంగానే ఇట్లా అవుతుందా ఇప్పుడు అవుతున్నాయి సార్ మర్డర్లు రేపులు రోజు అవుతున్నాయి ఓ గ్రామీణ ప్రాంతాలల్లో అయితే నిజంగానే ఘోరంగా పరిస్థితి కొన్ని కొన్ని గ్రామాలల్లో అని చెప్తే అట్లన నాకు కొంచెం సమయం ఒక వారం సమయం వేయండి అంటే ఒక వారంలోనే నిర్ణయం తీసుకుంటాడు దాన్ని ఆపరేషన్ పోలో అని పెట్టి భారతదేశం సైన్యాన్ని పంపుతాడు అందుకే మనకు ప్రత్యేకంగా తెలంగాణకు మన రంగారెడ్డి జిల్లాకు వికారాబాద్ జిల్లాకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్నది సర్దార్ పటేల్ వల్ల సర్దార్ వల్లభాయ్ పటేల్ గారితో మనము తప్పనిసరిగా భారతదేశం ఐక్యత చేసినా కూడా మన తెలంగాణ ప్రజలైతే సర్దార్ వల్లభాయ్ పటేల్కు రుణపడి ఉండాలి దేశవ్యాప్తంగా ఇది ప్రోగ్రామ్ జరుగుతున్నాయి దేశాన్ని ఐక్యత చేసిన మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇది వచ్చే తరాలకు కూడా తెలిసి ఉండాలని ఈ ప్రోగ్రాం వాళ్ళు సార్ అందరికీ ధన్యవాదాలు ప్రశ్ని